హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఆర్టికల్స్ కనుక చూసుకున్నట్లయితే, సో ఇరవై వేల పోలీసు ఉద్యోగాలు భర్తీకి డిమాండ్ చేయడం జరుగుతుందండి. సో నిరుద్యోగులతో పెట్టుకుంటే ఖబర్దార్ అనేసి మరో తెలంగాణ ఉద్యమం తప్పదు, నోటిఫికేషన్ వద్దంటూ ధర్నా ఎప్పుడు చేశాం, ఇరవై వేల పోలీసు ఉద్యోగాలు నోటిఫికేషన్ తప్పనిసరిగా ఇవ్వాలనేసి రిక్రూట్మెంట్స్ చేసే ఆంధ్ర అధికారిని తొలగించాలి, మీడియాతో పోలీసు ముందు నిరుద్యోగ చేసి డిమాండ్ అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. నిన్న సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మాట్లాడుతూ పోలీసు నిరుద్యోగులు జేఏసీ నాయకులు వివిధ ఆ ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి కూడా ఇక్కడ డిమాండ్ చేయడం జరిగింది సార్. అదేవిధంగా ఇక్కడ చూడవచ్చు సార్, కొన్ని శాంక్షన్ పోస్టులు ఉన్నాయి, సివిల్ ప్లస్ ఏఆర్ సంబంధించినటువంటి పోస్టులు. అవి జిల్లాని యూనిట్గా చేసుకొని ప్రతి జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఆ ఖాళీలను సత్వరమే భర్తీ చేయాలనేసి కూడా పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఈ ఈ ప్రక్రియ ఎట్లా జరుగుతుంది అంటే, ప్రతి జిల్లాల్లో ఏదైతే వేకెన్సీస్ ఉన్నాయో thirty first two thousand twenty six వరకు ఏదైతే ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలను ఒక యూనిట్గా తీసుకొని అదేవిధంగా రిక్రూట్మెంట్ ఎంతమంది చేస్తున్నారు, పదోన్నతులు ఎంతమంది పొందుతున్నారు, వాళ్ళ యొక్క డీటెయిల్స్తో ఇవ్వాలి. మొత్తం కూడా ఖాళీలు ఇచ్చిన తర్వాత ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవల్ తర్వాత కొత్త నోటిఫికేషన్ ఇచ్చే ప్రయత్నంలో ప్రభుత్వం ఉందని ఉంది. సో ఈ సందర్భంగా ఇప్పుడు నిరుద్యోగుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటిదంటే ఇరవై వేల ఉద్యోగాలు భర్తీతో పాటు ముప్పై ఐదు ఏదైతే ఏజ్ ఉన్నదో ఆ ఏజ్ రిలాక్సేషన్ కొంత మరి పెంచాలి అనేసి ప్రధానమైనటువంటి డిమాండ్. దాదాపుగా ఇప్పటికే మూడు సంవత్సరాల నుంచి ఈ యొక్క పోలీస్ నోటిఫికేషన్ లేదనేసి ప్రతి సంవత్సరం ప్రతి రెండు సంవత్సరాలు ఒకసారి వచ్చేటటువంటి నోటిఫికేషన్ ఈసారి చాలా డిలే అయిందనేసి మరి నిరుద్యోగులు అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. సో వేలాది మంది యువతి యువకులు పోలీసు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తుంటే నోటిఫికేషన్ రావడం లేదనేసి తెలంగాణ పోలీసు నిరుద్యోగ జేఏసీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. సో ఇరవై వేల పోస్టులు భర్తీ చేయాల్సి ఉన్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదనేసి వెంటనే ఎందుకు చర్యలు చేపట్టాలనేసి కూడా ఇక్కడ డిమాండ్ అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది సార్. సో మొత్తానికి అయితే ప్రభుత్వము ఈ యొక్క ఉద్యోగాల విషయంలో మేము భర్తీ చేస్తామనేసి ఒకవైపు ప్రభుత్వం అంటుంటే ఒకవైపు నిరుద్యోగులు నోటిఫికేషన్ ఇవ్వాలనేసి చెప్తున్నారు. మరి ఇంతటి మరి దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటో ఇక్కడ కనబడట్లేదు. సో రీసెంట్గా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ సార్ కూడా నోటిఫికేషన్స్ ఆల్రెడీ సిద్ధంగా ఉన్నాయి, నోటిఫికేషన్లు భర్తీ చేస్తాము, సో ఈ యొక్క నోటిఫికేషన్ నవంబర్ ఆర్ డిసెంబర్ నుంచి వచ్చే అవకాశం వస్తుందనేసి మన నిన్న ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో చూడాలి సార్, మొత్తానికి అయితే తెలంగాణలో మళ్ళీ ఉద్యోగాల జాతర అయితే మోగనుందా లేదా అనేది మనకు నవంబర్ ఆర్ డిసెంబర్లో వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. సో ఒకవైపు గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే హైకోర్టు తీర్పు ఇచ్చిందో ఆ హైకోర్టు తీర్పు అనుకూలంగా మరి ప్రభుత్వం అయితే సవాల్ చేస్తూ రివ్యూ పిటిషన్ వేయడానికైతే వెళ్ళడం జరుగుతుందన్నమాట. మరి రివ్యూ పిటిషన్ వేసి మరి డివిజనల్ బెంచ్కి వెళ్ళే ప్రయత్నం చేస్తుంది కాబట్టి మరి చూడాలి సార్, మరి ప్రభుత్వము ఎటువంటి చర్యలు తీసుకుంటున్న దానిపైన ఒక వేచి ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. సో మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి హడావుడి జరుగుతుంది కాబట్టి ఇప్పటికైనా ప్రిపరేషన్ లేకపోతే మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇది మనకు ఈరోజు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డే అప్డేట్. ఇంకో అప్డేట్ ఏంటిదంటే ఈరోజు గ్రూప్స్ సంబంధించినటువంటి గ్రూప్ వన్ సంబంధించినటువంటి వివాదం పైన సోమాజిగూడ ప్రెస్ క్లబ్లోనే ఒక మీటింగ్ సమావేశం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా పాల్గొంటే వెళ్ళండి. అదేవిధంగా ఈ సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్స్ ఉన్నాయో యాభై వేల ఉద్యోగాలు భర్తీ విషయంపై సో ప్రత్యేకంగా ప్రభుత్వం దృష్టి పెట్టి వెంటనే నోటిఫికేషన్ ఇవ్వాలనేసి కూడా ఈరోజు ఈ యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ అయితే కనబడుతుంది. ఇదే ఈరోజు సంబంధించినటువంటి update. Thank you friends, thank you అనే ఆల్.